గుజ్జనగుళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. గుజ్జనగూళ్ళు అని చెప్పి చెక్కిలాయిలు అంటారు, ఉపనయనంలో వాటిలో వండుతుంటారు బియ్యపిండితో. అది శ్రేష్టమైనటువంటి పదార్థం, నిలవ ఉంటుంది. అవి వండించి ఆ ఆడుకునేటప్పుడు స్నేహితులందరికీ కూడా పిల్ల చేత పంచిపెట్టించేవాడు భీష్మకుడు. ఎందుకని అంటే వచ్చిన వాళ్ళకి పెట్టడం అన్నది సర్వసాధారణంగా ఏ ఇంటనైనా ఎవరు చేస్తారు అంటే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు చేస్తుంది. పది మందికి పెట్టడం, కడుపు నింపడం, అబ్బా ఆ ఇంటికెడితే కడుపు నిండుతుంది అని చెప్పి అందరూ సంతోషపడేటట్టుగా ఇంటి గౌరవం ఆమె తీసుకొస్తుంది. అందుకే అది తెలియడం కోసమని ఆమె చేత ఆ గుజ్జనగూళ్ళు తయారు చేయించి అందరికీ పెట్టిస్తుండేవాడు. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెరువు మెరసి. అలాగే సదమలమయమణి సౌదభాగములందు లీలతో భర్మడోలికలనూగు. తెలుగునాట ఈ ఊయలలు ఊగడం అనేటటువంటిది ఒక గొప్ప ఆట. ప్రత్యేకంగా ఆడపిల్లలకి ఉండ్రాళ్ల తద్ది, అట్ల తద్ది అని ఈ రెండు తదియ తిథులలో కూడా పెద్ద పెద్ద చెట్లకి ఊయలలు వేసి ఆడపిల్లల్ని ఊగమని గోంగూర పచ్చడి అన్నం పెట్టి, నువ్వుల గుండా అన్నం పెట్టి, వాళ్ళకి చక్కగా పులగం చేసి పెట్టి గొబ్బిళ్ళు పెట్టించి వాళ్ళు ఆరోగ్యము, విద్య, శరీర సౌష్ఠవము కూడా పొంది వృద్ధిలోకి రావాలని, తద్వారా ప్రతి ఇల్లు కూడా ఇల్లాలు సంతోషంగా, ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా బాగుంటుంది. కాబట్టి ఆడుతూ పాడుతూ చదువుకుంటూ వాళ్ళు వృద్ధిలోకి రావాలని మార్గాన్ని నిర్మించింది. అందుకే సదమలమణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికలనూడు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు. ఆ కూర్చోపెట్టి పాఠం చెప్పడం, కూర్చోపెట్టి పిల్లలకి సంస్కారం నేర్పడం తల్లి వలన మాత్రమే సాధ్యం. చిన్నప్పుడు తల్లి ఏం చెప్తుందో అది పిల్లలకి బాగా నాటుకుంటుంది. అందుకే చిలకలకి పాఠాలు నేర్పుతుండేదిట. ఆ పాఠం నేర్పడంలో, చిలకతో పలుకులు పలికించడంలో ఆ తల్లి చూపించినటువంటి ప్రజ్ఞ, ఆ సహనం, ఆ నేర్పు ఆమెకి జీవితంలో గొప్పగా కుటుంబాన్ని ఉద్ధరించుకోవడంలో మార్గమయ్యాయి. అందుకే ఆ సారికాకీర పంక్తికి ని చదువు చెప్పు, బర్హిసంఘంబులకు మురిపములు గరపు. ఆమె చక్కగా నెమళ్ళు మొదలైనటువంటి వాటిని తీసుకొచ్చి వాడి వాటికి నాట్యం నేర్పుతుండేదిట. మందమరాళములకు చూపు మందగతులు, హంసలకు నడకలు నేర్పేదిట. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వచ్చారు. సీతమ్మ నడక చూసి హంసలు సిగ్గుపడ్డాయిట. మరాళీ మందగమన అని అమ్మవారికి లలితాసహస్రంలో పేరు. అందుకని మందమరాళములకు చూపు మందగతులు, హంసలకు నడప నడకలు నేర్పేదిట ఆ తల్లి. కాబట్టి అటువంటి తల్లి పెరిగి పెద్దదవుతోంది. ఇంటికి వచ్చినటువంటి భాగవతోత్తములు ఎప్పుడూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణము, విలాసములు, ఆయన యొక్క శౌర్యము, పరాక్రమము, ఇటువంటి వాటి గురించి మాట్లాడుతుండేవారు. మన ఇంటికి ఎవరొస్తూ ఉంటారు, ఇంట్లో ఏం మాట్లాడుకుంటూ ఉంటాం, ఏం చదువుకుంటాం, ఏ పుస్తకాలు ఉంటాయి, ఏ విషయాల గురించి ఎక్కువ ప్రస్తావన జరుగుతూ ఉంటుందన్న దాన్ని బట్టే ఇంట్లో పిల్లలకి కూడా సంస్కృతి ఏర్పడుతుంది. ఇంటికొచ్చిన వాళ్ళందరూ కృష్ణ పరమాత్మ యొక్క రూపగుణ విభూతుల గురించి మాట్లాడుతుంటే ఈ చిన్నపిల్ల రుక్మిణీదేవి ఆయన యందు అనురక్త అయింది. రుక్మిణీ కళ్యాణంలో మీరు బాగా గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, భీష్మాదులు కూడా భగవంతుని యొక్క రూపము చేత ఆకర్షింపబడ్డారు. గుణములు సరే, రూపము చేత ఆకర్షింపబడ్డారు. కానీ రుక్మిణీదేవి మాత్రం భగవంతుని యొక్క గుణముల చేత ఆకర్షింపబడింది తప్ప కేవలం రూపాన్ని చూసి ఆకర్షి ఆకర్షణ పొందినది కాదు. ఆయన యొక్క గుణములను వింది అటువంటి వాడు తనకి భర్త కావాలి అని కోరుకుంది. అందుకే పోతన గారు పద్యంలో ఒక అద్భుత ప్రయోగం చేశారు. మత్త పుష్పంధియవేణి నిత్య శిశుపాలన కంచు తలంచనంధుడై. నల్లని తుమ్మెదల బారు ఎలా ఉంటుందో అటువంటి పెద్ద శిరోజములు కలిగినటువంటి రుక్మిణీదేవిని తీసుకెళ్ళి ఆ రుక్మి శిశుపాలుడికిచ్చి పెళ్లి చేస్తాను అని అంధుడై నిర్ణయం తీసుకున్నాడు అన్నారు. రుక్మి నిజానికి అంధుడు కాడు. మరి అంధుడై నిర్ణయం తీసుకోవడం ఏమిటి? అసలు ఆ పద్యంలో రుక్మిణీదేవి యొక్క నల్లని కురుల బారు గురించి, ఆ కబరీబంధం గురించి ప్రస్తావన ఎందుకు అంటే, అమ్మవారి యొక్క కబరీబంధాన్ని, కేశభారాన్ని, ఆ పెద్ద జుత్తు ముడిని కానీ జుత్తుని కానీ ధ్యానం చేస్తే, నల్లని జుత్తుని ధ్యానం చేస్తే నల్లని అజ్ఞానం విరిగిపోతుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు ఫలశ్రుతితో మొదలుపెట్టిన శ్లోకం అమ్మవారి కబరీబంధ ధ్యానమే. ధునోస్తుద్ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికురనికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమధనవాటీ విటపినాం అంటారు. అమ్మవారి జుత్తుని ధ్యానంలో దర్శనం చేసిన వాడు ఎవరుంటాడో వాడి యొక్క అజ్ఞానమంతా పటాపంచలైపోతుంది. నల్లటి జుత్తు నల్లటి అజ్ఞానాంధకారాన్ని ఎలా తీసేస్తుంది? అది నోటి మాటలతో చెప్పేది కాదు, ధ్యానం చేసిన వాడికి తెలుస్తుంది. అంత గొప్ప స్వరూపం ఆదిలక్ష్మి అయినటువంటి తల్లి రుక్మిణీదేవిగా ఇంట పుడితే ప్రతిరోజు ఆవిడ కబరీబంధాన్ని చూస్తున్నప్పటికీ కూడా ఆవిడ ఎవరో ఎందుకొచ్చిందో తెలుసుకోలేక బంధువులు తండ్రి కృష్ణుడికిచ్చి ఆమెను వివాహం చేద్దామనుకుంటుంటే కాదు కాదు శిశుపాలుడికిచ్చి పెళ్లి చేస్తానని నిర్ణయం చేసుకున్నటువంటి ఆ రుక్మి ఎంత మూఢుడై ఉండుంటాడు, ఎంత మూర్ఖుడై ఉండుంటాడు. పైగా అన్నిటినీ మించి పెద్ద కొడుకు, కాదనడానికి వీలు లేదు. రాజులలో ఎలా ఉంటుంది అంటే కాదు అంటే తండ్రిని కారాగారంలో పెట్టి రాజ్య పరిపాలన మొదలు పెడతాడు. ఆయన పెద్దవాడు అయిపోయాడు. కొడుకుని కాదనలేక తన మనసులో రుక్మిణీదేవిని కృష్ణుడికే ఇవ్వాలని ఉన్నా బంధువులందరూ అందుకే అంగీకరించిన రుక్మి మాట కాదనలేక ఉండిపోయాడు.
తన మనసు కృష్ణుని యందు అనురక్తమై ఉన్నది. తండ్రి కూడా అంగీకరించిన సంబంధం. కానీ రుక్మి నిష్కారణంగా తనని తీసుకెళ్లి శిశుపాలుడికి ఇస్తున్నాడు. ఆమె ధీరవతి, బాగా బుద్ధి కలిగినది, విచక్షణ కలిగినది, ధార్మిక నిర్ణయం చేసుకోగలిగినది. దానిని కృష్ణ పరమాత్మ తెలుసుకోగలడు. అందుకే ఆమె అగ్నిద్యోతనుడు అనబడేటటువంటి బ్రాహ్మణుణ్ణి పిలిపించి ఆయనకి నమస్కరించి తన సందేశాన్ని ఆయనకి చెప్పి ఆ అగ్నిద్యోతనుణ్ణి కృష్ణ పరమాత్మ దగ్గరికి